Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం సామెతల గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనం. ఆయన నీ త్రోవలను సరాళము చేయును. ఇప్పుడు మనం నడిచే దారి కానీ, మన కుటుంబం కానీ, మనకున్న సమస్యలు కానీ, మనకున్న అన్ని ఏ ఇబ్బందులైనా సరే మనకి ఎగుడు దిగుడుగా కనిపిస్తుంది కదా మన లైఫ్ అనేది. ఆ సమస్యలన్నీ కూడా మన ముందున్నప్పుడు మనకి మన కంటికి మన జీవితం ఎలా కనిపిస్తుంది? ఎగుడు దిగుడుగా, ఎత్తు పల్లాలుగా, కొండలు, ఒక చోట కొండొస్తే ఇంకో చోట లోయ, అలా కనిపిస్తుంది కదా మన కళ్ళతో మనం చూస్తే మన జీవితం. అయితే ఇక్కడ తండ్రి ఏం చెప్తున్నాడు? నీ త్రోవలను సరాళము చేయును. మనం నడిచే దారి, మన జీవితాన్ని ఆయన సరాళము చేస్తారంటే ఎత్తు పల్లాలు లేకుండా సరిగ్గా చదును చేసి మనల్ని జాగ్రత్తగా క్షేమంగా మనల్ని ముందుకు నడిపిస్తారని తండ్రి చెప్తున్నాడు, నా మాటలు కాదండి. ఇప్పుడు మనం ఒక ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళాలి. మనం అంటే మీరు, మీ పిల్లాడు ఇద్దరు కలిసి ఒక ఊరు నుంచి వేరే ఊరికి ప్రయాణమై వెళ్తున్నారు. అలా వెళ్ళేటప్పుడు ఆ ఊరికి చేరుకోవాలంటే మధ్యలో కొండలు, లోయలు, గుట్టలు, అట్లా అన్ని అన్ని ఎగుడు దిగుడుగా దారి అనేది సరిగ్గా లేదు. అయితే అలా ఉన్న దారిలో మనమైతే ఎలాగోలా ఎక్కేసి, ఎట్లాగొట్ట దిగేసి, మళ్ళీ ఎక్కి కష్టమైనా సరే ఎక్కగలం, దిగగలం, మన గమ్యానికి మనం చేరుకోగలం. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లాడు కాస్త కొంచెం దూరం మామూలుగా ఉన్న రోడ్డు మీద కొంచెం దూరం నడిస్తేనే పిల్లలు కదా నడవలేరు. మరి అలాంటి దారిలో నడవాలంటే వాళ్ళకి ఎలా సాధ్యమైతే? సాధ్యం కాదు కదా. అప్పుడు మనం ఏం చేస్తాము? ఒకవేళ పడిపోతాడేమో, ఒకవేళ జారిపోతాడేమోనని చెయ్యి గట్టిగా పట్టుకొని జాగ్రత్తగా ఎక్కించి జాగ్రత్తగా దింపుతా, మళ్ళీ జాగ్రత్తగా ఎక్కించి జాగ్రత్తగా దింపుతా. ఇక మన దారంతా ఎన్ని ఎత్తులున్నా ఎన్ని పల్లాలున్నా మనం పడిపోయినా పర్వాలేదు, కానీ మన పిల్లలు మాత్రం క్షేమంగా జాగ్రత్తగా ఉండాలి. మన పిల్లలకి ఎలాంటి దెబ్బలు తగలకూడదు, నా బిడ్డ మాత్రం క్షేమంగా ఉండాలని ఎంతో జాగ్రత్తగా తీసుకెళ్తాం కదా. అలా మన చెయ్యి పట్టుకున్న నాళ్ళు, పట్టుకున్నన్ని రోజులు కూడా మన బిడ్డకి ఏం కాదు, మన పిల్లలకి ఏం కానివ్వం మనం. ఏ దెబ్బలు తగలకుండా, ఎక్కడైనా జారిపోకుండా, కింద పడిపోకుండా చెయ్యి జాగ్రత్తగా పట్టుకొని తీసుకెళ్తా ఉంటాము, ముందుకు తీసుకెళ్లి గమ్యానికి చేరుస్తాము. ఇప్పుడు మన పరిస్థితి కూడా అలాగే ఉంది. మనం చిన్నపిల్లలం, మన తండ్రి దృష్టిలో మన తండ్రి మన ముందున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? మన జీవితం ఎత్తు పల్లాలుగా, ఇబ్బందులు, ఇరుకులు, మనస్పర్ధలు, గొడవలు, అప్పులు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్తో ఎత్తు పల్లాలు, ఎత్తు పల్లాలు, ఎత్తు పల్లాలుగా నేను ఎక్కలేకపోతున్నాను, దిగలేకపోతున్నానని అలాంటి ఫీలింగ్తో మనం మన జీవితాన్ని మనం నెట్టుకొస్తున్నాం. అయితే ఇక్కడ తండ్రి మనకి ఒక మాట చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? నీ త్రోవలను సరాళము చేయును. మనం కనుక తండ్రి చేయి పట్టుకుంటే మన ముందున్న ఆ ఎత్తు గాని పల్లాలు గాని అన్నీ కూడా చదును చేసి చక్కటైన మార్గంలో తండ్రి నడిపిస్తాడంట. మరి మన పిల్లల్ని మనం అంత జాగ్రత్తగా, మనమే అంత జాగ్రత్తగా పట్టుకుంటే మన తండ్రి మనల్ని ప్రేమించి ఆయన స్వరూపమందు మనల్ని చేశాడు. ఆయన చేతితో, ఆయన హస్తంతో చేసి ఆయన జీవ వాయువుని మనకి ఊది ప్రాణాన్ని ఇచ్చాడు కదా తండ్రి. మరి అంత ప్రేమించిన తండ్రి చెయ్యి మనం పట్టుకున్నాం అనుకోండి, వదిలిపెడతాడంటారా? మధ్యలో విడిచిపెడతాడా? కింద పడిపోతున్నా చూస్తా ఉంటాడా? చూస్తా ఉండలేడు కదా తండ్రి. అదే ఇక్కడ తండ్రి చెప్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? నా పర్వాలేదు, నేను వెళ్ళగలను, ఆ ఎక్కులు నేను ఎక్కుతాను, నా జ్ఞానంతో నేను ఉద్యోగం సంపాదించగలను, అప్పుడు పర్వాలేదు నేను చేసుకుంటాను, నాకు ఎవరి సలహా నాకు అవసరం లేదు. అట్లా వేరే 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 విషయాల్లో కూడా దేవుని మాటకి దేవునిని మనం పక్కన పెట్టేసి ఇది కరెక్టా కాదా, ఇది ఎలా ఎక్కాలి, ఇది ఎక్కితే నేను సరిగ్గా ఎక్కగలనా, ఒకవేళ సగం దూరం వెళ్ళి జారిపోయి వెనక్కి మళ్ళీ కింద పడిపోతానా అని మనం ఆలోచించకుండానే ఆ కొండ నేను ఎక్కగలను అని మన శక్తితో, మన సొంత బలంతో, మన జ్ఞానంతో మనం ముందుకెళ్ళిపోతున్నాం. ఆ కొండ ఎక్కలేక, ఆ ప్రాబ్లం తట్టుకోలేక, ఆ సమస్య పరిష్కారం చేసుకోలేక మళ్ళీ వెనక్కి జారిపోయి కింద పడిపోతున్నాం. అప్పుడు ఏం చేయాలో మనకు తెలియట్లేదు. అందుకే ఇక్కడ తండ్రి చెప్తున్నాడు, అమ్మా ఇప్పుడు నీ కొడుకుని, నీ బిడ్డల్ని ఇలాంటి పరిస్థితుల్లో అలా ఒక కొండో ఒక లోయో ఇలాంటి ఆ దారిలో నువ్వు నడిపించేటప్పుడు ఎంత జాగ్రత్తగా చేయి పట్టుకుని నడిపిస్తావు, అంతకన్నా జాగ్రత్తగా నేను నీ చేయి పట్టుకొని నిన్ను నడిపిస్తాను. నీ ముందు నువ్వు రాకముందే నేను నీ సమస్యలన్నీ కూడా, నీ జీవితం అనేది ఎత్తు పల్లాలుగా సమస్యల గుండా వెళ్లకుండా అంత నార్మల్గా అయ్యేలా సరళం చేస్తాను నేను అని ఇక్కడ తండ్రి చెప్తున్నాడు. అయితే అలా సరళం చేయాలంటే మనమేం చేయాలి అసలు? ఫస్ట్ నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. ప్రతి విషయంలో కూడా నా తండ్రి నాకు ఏది చెప్తున్నాడో ఆ ప్రకారంగా నేను నడుచుకుంటాను. అదే చేస్తాం మన పిల్లల విషయంలో కూడా. మన మాట వింటే, మనం చెప్పిన పని చెప్పినట్టు చేస్తే, అరే నాన్నగారు ఇదిగో నువ్వు చదువుకో, నువ్వు ఇంతవరకు చదువు, ఇన్ని మార్క్స్ తెచ్చుకో, నీకు ఇష్టమైన గిఫ్ట్ నేను ఇస్తాను, నువ్వు కష్టపడి చదివి నువ్వు క్లాస్ ఫస్ట్ వస్తే నీకు అది కొని పెడతాను, నీకు సైకిల్ ఇప్పిస్తాను, లేకపోతే వేరే వేరే వాళ్ళకి ఏదైతే ఇష్టమో పిల్లలకి అది ఇప్పిస్తా అని చెప్తామో, మరి వాళ్ళు ఫస్ట్ వచ్చిన తర్వాత అది కొనిపెట్టకుండా వదిలేస్తామా మనం?
నా మాట మీద, నా మాటకు లోబడి, నా మాట చొప్పున, నా మాటకి గౌరవం ఇచ్చి కష్టపడి నా బిడ్డ చదివి క్లాస్ ఫస్ట్ వచ్చాడు. మరి అంత నా మీద నమ్మకం పెట్టుకున్నప్పుడు నేను కొనిపిస్తాననే ఆశతో నా వైపు తిరిగి అంత కష్టపడినప్పుడు మరి కొనిపెట్టకుండా నేను ఎలా ఉంటాను? నా కొడుకు సంతోషంగా ఉండాలని ఖచ్చితంగా అప్పో సొప్పో ఏదో ఒకటి అప్పు చేసైనా సరే ఆ సైకిల్ అనేది కొని మన పిల్లలకి ఇస్తాము. అదే ఎక్కి తొక్కుతా ఉంటే మనకి ఎంత హ్యాపీగా ఉండిద్దో కదా. అయితే ఇక్కడ తండ్రి కూడా అదే చెప్తున్నాడు, అమ్మా నీ జీవితాన్ని నీ అంతట నువ్వు వెళ్ళలేవు, నీ జీవితాన్ని నువ్వు సరిగ్గా మలుచుకోలేవు. నీకు ఏ విషయంలో ఏ సలహా కావాలో, ఎటువంటి ఆలోచన తీసుకోవాలి, ఎలా ముందుకెళ్లాలో నీకు తెలియదు. నా వైపు చూడు. ఇదిగో పైన వచనం చూడండి ఒకసారి, 5వ వచనం చూస్తే అదే అధ్యాయంలో 5వ వచనం, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము అని తండ్రి మనతో చెప్తున్నాడు. అదే ఇక్కడ ఇప్పుడు మన జీవితం మనం వెళ్ళలేము సరిగ్గా. ఆ జీవితం అనే సముద్రాన్ని మనం ఈదలేం కదా. ఎత్తు పల్లాలు, మధ్యలో రాళ్ళు రప్పలు, కొండలు కోనలు అన్ని చాలా వస్తాయి. కానీ అవన్నీ తట్టుకొని వెళ్ళేంత శక్తి మనకు లేదు అని ఇక్కడ తండ్రి చెప్తున్నాడు. మనమేం చేస్తున్నామంటే మన సొంత జ్ఞానం మీద, మన సొంత తెలివి మీద, మన సొంత ఆలోచనతో మనం ముందుకెళ్తున్నామేమో. అందుకే మనకి ఆ ఎత్తు పల్లాలు అనేవి మనకి ఎదురవుతున్నాయి. వాటిని ఎలా తట్టుకోవాలి, ఎలా దాటుకొని వెళ్ళాలనేది మనకు తెలియట్లేదు. అయితే దానికి జవాబుగా తండ్రి ఇక్కడ చెప్తున్నాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఇప్పుడు మనం వెళ్ళేటప్పుడు మన పిల్లలు మన మీద నమ్మకంతో చెయ్యి ఎంత గట్టిగా పట్టుకుంటారు. ఏదైనా సరే చిమ్మ చీకట్లోనూ లేదా ఇంకా లైట్ లేని ప్రదేశంలో మనం వెళ్తా ఉన్నాం, మన పిల్లల్ని తీసుకొని మనం వెళ్తా ఉన్నాము, కంపల్సరీ ఆధార్లోనే వెళ్ళాలి, ఖచ్చితంగా, ఇక వేరే ఆప్షన్ లేదు. అప్పుడు మనమైతే కాస్త ధైర్యంగా వెళ్తా ఉంటాం ముందుకి. మన పిల్లల పరిస్థితి ఎలా ఉంటుంది? భయం వేస్తే అమ్మో ఏదన్నా వచ్చిద్దేమో చీకట్లో అని ఎంత గట్టిగా అమ్మ చేయి పట్టుకుంటాడు, నాన్న చేయి పట్టుకుంటాడు పిల్లాడు. ఎందుకంటే భయం, నా అంతట నేను వెళ్ళలేను, నా అంతట నేను వెళ్ళగలను అని వెళ్ళానంటే ఏదైనా ప్రమాదం వస్తే అని ఎంత భయంగా చేయి పట్టుకున్నాడు. చేయి పట్టుకొని వదిలిపెట్టాడు కదా. అంత గట్టిగా చెయ్యి ఎందుకు పట్టుకుంటాడు నాన్నదో అమ్మదో? ఖచ్చితంగా ఏ ఆపద ఏ ప్రమాదం వచ్చినా మా అమ్మ నన్ను కాపాడిద్ది, మా నాన్న నన్ను కాపాడుతాడు అని మనస్ఫూర్తిగా నమ్ముతాడు, నమ్మకం ఉంచుతాడు. కాబట్టి మన చేయి గట్టిగా పట్టుకుంటాడు. పట్టుకున్నప్పుడు మనం ఒక మాట అంటాం, ఏ నాన్న భయం వేస్తుందా? భయపడగాకు, నేనున్నాను కదా, ఏదన్నా సరే నేను చూసుకుంటాను కదా, భయపడకు, రా నా వెనకాల రా, నా చేయి పట్టుకో గట్టిగా అని పట్టుకొని బిడ్డ నడిపిస్తూ ఉంటాము. ఇక్కడ తండ్రి కూడా అదే చెప్తున్నాడు, మీ సొంత ఆలోచనతో, మీ సొంత జ్ఞానంతో మీరు ముందుకెళ్ళాలి. నా జీవితం నేను చూసుకోగలను, నాకు వచ్చే సమస్యల్ని పరిష్కారం చేసుకోగలను, నాకు ఎవరి మీద నేను ఆధారపడను, నా సొంత తెలివితో, నాకున్న అనుభవంతో నేను ఈ సంసారాన్ని, ఈ జీవితాన్ని నేను ముందుకు సాగించగలను అని మనం అనుకుంటున్నామంట. అందుకే తండ్రి ఇక్కడ చెప్తున్నాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచు. మనం ప్రార్థన చేస్తున్నాం, మన స్వబుద్ధిని మన సొంత ఆలోచనతో, సొంత తెలివితో ఏదో విషయంలో జారిపోయాము, అక్కడ దిక్కుతోచని స్థితిలో మనం ఉండాము, ఎత్తు పల్లాళ్ళు అయిపోయాయి మన జీవితం. అది ఎలా ఎక్కాలి, ఎలా దిగాలనేది మనకు తెలియట్లేదు. అందుకే ఇక్కడ తండ్రి చెప్తున్నాడు, అమ్మా ఇదిగో నీ సొంత ఆలోచనతో నువ్వు ముందుకెళ్ళగాకు, నువ్వు ఆధారం చేసుకోవద్దు, నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచు. నా తండ్రి నన్ను తీసుకెళ్తాడు. నా తండ్రి ఒక పిల్లాడు ఎలాగైతే అంత మనస్ఫూర్తిగా నమ్మకం ఉంచి మా అమ్మ నన్ను కాపాడితే మా నాన్న నన్ను కాపాడతాడు, పెద్ద పులి సింహం వచ్చినా పర్వాలేదు, మా నాన్న నాకున్నాడు, మా నాన్న నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అని అంత నమ్మకంతో నాన్నని అంటిపెట్టుకుని ఎంత జాగ్రత్తగా నడుస్తారో పిల్లలు, అంతే జాగ్రత్తగా మనం కూడా దేవునిని మనస్ఫూర్తిగా పూర్ణ హృదయంతో దేవుని మీద నమ్మకం ఉంచి ముందుకు సాగాలంట. మళ్ళీ 7వ వచనంలో కూడా చూస్తే, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. మీరు జ్ఞానం, మీ జ్ఞానం ఉందనే, నా సొంత జ్ఞానంతో నేను ఆలోచిస్తాను, నా సొంతగా నాకంటూ ఒక బుద్ధి ఉంది, నాకంటూ ఒక ఆలోచన ఉంది, నాకంటూ ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. మరి ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న నేను అది ముందుకు ఎలా వెళ్ళాలి, ఈ సమస్యను ఎలా సాల్వ్ చేయాలో నాకు తెలీదా? నాకు తెలుసు అనుకుంటున్నాం మనం. అందుకే ఇక్కడ తండ్రి చెప్తున్నాడు, నేను జ్ఞానిని కదా నువ్వు అనుకోవద్దు. అలా అనుకున్న నాళ్ళు కూడా మన జీవితం ఎత్తు పల్లాలు లాగే ఉండిద్ది. ఎత్తు పల్లాలు, ఎత్తు పల్లాలు, ఎక్కలేము దిగలేము. ఎక్కింద సరే ఎట్లా కొట్ట నా సొంత ఆలోచనతో నా సొంత తెలివితో ఎలాగోలా ఎక్కుతాము, మరి ఎలా దిగాలో తెలియదు. ఇప్పుడు అదే వచ్చింది చాలా మందికి ఆ సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు. అప్పు చేసేము, చేస్తున్నాము, చేసేము, ఒకటి నుంచి ఒకటి, ఒకటి తీరాలని ఇంకొకటి, ఇంకొకటి తీరాలని, అలా ఒక కొండ ఎక్కేసాము. అక్కడి నుంచి ఎలా దిగాలో మనకు తెలియట్లేదు. అందుకే ఇక్కడ తండ్రి చెప్తున్నాడు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. మనం ఒప్పుకోవట్లేదంట, ఒప్పుకోవట్లేదు. ఎందుకు ఒప్పుకోవట్లేదంటే, నేను జ్ఞానిని, నాకుందా తెలివి, నా జీవితాన్ని ఎలా సాగించాలో నాకు తెలుసు, ఏ టైంలో ఏ డెసిషన్ తీసుకోవాలో నాకు తెలుసు, నాకంటూ ఒక తెలివి ఉంది, నా సొంత తెలివి మీద నా స్వబుద్ధి నేను ఆధారం చేసుకుంటాను, నాకు వేరే వాళ్ళ హెల్ప్ నాకెందుకు, పర్వాలేదు నేను వెళ్ళగలను అని మనం వెళ్ళిపోతున్నాము. దేవుని తండ్రిని పక్కన పెట్టేస్తున్నాము. తర్వాత ఆ కొండ ఎక్కిన తర్వాత అది ఎలా దిగాలో మనకు తెలియట్లేదు.
అందుకని తండ్రి చెప్తున్నాడు, అమ్మా అలా వద్దు, సరే ఇప్పటిదాకా ఎలాగో మనకిష్టం వచ్చినట్టు నడిచాము, మనకిష్టం వచ్చినట్టు ప్రవర్తించాము, మనకు నచ్చినట్టు మన సొంత తెలివితో మన సొంత ఆలోచనతో ఎన్నో ప్రయత్నాలు చేశాము. చేసి ఆ కొండలు ఆ లోయలు ఎక్కి దిగలేక చాలా ఇబ్బందుల్లో ఇంకా ఎలా దాటాలి, నేను నా గమ్యానికి నేను చేరాలంటే మనం ఈ భూమి మీద నుండి మన జీవితం అంతా నడిపి గడిచిపోయిన తర్వాత, మరణమైన తర్వాత అప్పుడు పరలోకానికి చేరాలి. మరి పరలోకానికి భూమికి మధ్యలో ఉన్న ఆ కొండలు, లోయలు, గుట్టలు, రాళ్ల కుప్పలు ఇవన్నీ ఎలా దాటాలి అంటే అన్ని సరాళము చేయగల శక్తి గల తండ్రి మనకున్నాడు. మనం దారి తప్పిపోతున్నామంట. తండ్రి చెప్తున్నాడు, అమ్మా ఇదిగో నేను జ్ఞానినని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అనుకోవద్దట్లా, అలా అనుకునే నువ్వు తడబడిపోతున్నావు. ఏ ఆలోచన తీసుకోవాలో, ఏ టైంలో ఎలా ముందుకెళ్లాలో నీకు తెలియట్లేదు. నువ్వు నన్ను అడగట్లేదు. ఆహా నాకుందలే నా జ్ఞానం, పర్వాలేదు, నేను నా సొంత జ్ఞానంతో నేను కష్టపడి నేను ముందుకెళ్తాను అని వెళ్తున్నావు. ఆ కొండ అయితే ఎక్కుతున్నావు కానీ అది ఎలా దిగాలో మీకు తెలియట్లేదు. ఆ కొండ దిగాలంటే దాన్ని నేను చదును చేస్తాను. ఎప్పుడు? నీ స్వబుద్ధిని, నీ సొంత జ్ఞానాన్ని, నీ సొంత ఆలోచన పక్కన పెట్టేసి నీ మనస్ఫూర్తిగా దేవుని మీద నమ్మకం ఉంచు. నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఒక పిల్లాడు ఒక తండ్రి చెయ్యి ఎంత నమ్మకంతో, ఎంత లోయైనా, ఎంత భయంకరమైన అగాధ జలములైనా సరే, గాఢాంధకారపు లోయైనా సరే, ఎడారిలో అయినా సరే, చిమ్మ చీకటిలో అయినా సరే తండ్రి చెయ్యి గట్టిగా పట్టుకొని నడుస్తాడు, అది అడవైనా సరే. ఎందుకంటే తండ్రి మీద నమ్మకం, మా నాన్న నాకున్నాడు అనే ధైర్యంతో ఆ బిడ్డ నడుస్తాడు భయపడకుండా. అదే ధైర్యంతో మనం కూడా అదే నమ్మకంతో తండ్రి చేయి పట్టుకోమని చెప్తున్నాడు తండ్రిని. ఇదిగో నాకు ఇష్టం వచ్చినట్టు ఇన్నాళ్ళు ప్రవర్తించాను, నాకు నచ్చినట్టు ఇన్నాళ్ళు బ్రతికాను, అది కరెక్ట్ కాదు, అదే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా స్వబుద్ధినితో నేను ఆలోచిస్తున్నాను, నా సొంత ఆలోచనతో ఆలోచించి ఇది కరెక్టేలే, ఇది తప్పు కాదులే అని నేను అనుకున్నాను ఇప్పుడు దాకా. ఇంకొద్దు, ఇక నాకు అలాంటి జీవితం, ఇక నా సొంత ఆలోచనతో నేను ముందుకు వెళ్ళలేను. ఒకవేళ వెళ్ళినా కూడా సగంలో ఆగిపోతాను నేను. కొండ ఎక్కడం వరకే నాకు తెలుసు, దిగడం రావట్లే నాకు అని మనం ఆలోచించుకుని తండ్రి అధికారానికి ఒప్పుకోవాలంట. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. తండ్రి ఏదైతే చెప్తున్నాడో, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇదిగో మరి మీరు ఇలా జీవితంలో ఇలా ఎత్తు పల్లాలు ఎలా దాటాలో మీకు తెలీదు, మీ సొంత జ్ఞానం మీద ఒక చిన్న పిల్లోడు, ఇప్పుడు మన పిల్లోడే ఉన్నాడు, అమ్మ నేను ఒక్కడే నేను వెళ్ళగలను, ఇదిగో ఎన్ని లోయలున్నా ఎన్ని గుట్టలున్నా నేను ఎక్కి దిగుతాను, నేను ఎలాగైనా సరే వెళ్తానంటే మనం వదిలేస్తామా చెయ్యి? ఆ సరిపో అని వదిలేస్తామా? వదిలేయం. ఎందుకంటే భయం. ఒకవేళ సగం దూరం వెళ్ళిన తర్వాత నా బిడ్డ కింద పడిపోయి జారిపోతే, జారి కింద పడిపోతే దెబ్బలు తగిలితే నా బిడ్డ ఏడుస్తాడని భయం. అదే భయంతో తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. మన మీదున్న ప్రేమతో, మన మీద మనకేదన్నా అవుతుందేమో, ఏమన్నా దెబ్బలు తగులుతాయేమో, మనం బాధపడితే తండ్రి చూడలేడు కదా. అందుకే తండ్రి చెప్తున్నాడు, వద్దొద్దు. మనం చెప్తే మన బిడ్డతో వద్దొద్దు, నువ్వు వద్దొద్దు, వద్దునారా నేనున్నాను కదా, రా నా చేయి పట్టుకు, నా చేయి మాత్రం అస్సలు విడిచిపెట్టొద్దు, నేను పడినా సరే నిన్ను మాత్రం జాగ్రత్తగా తీసుకెళ్తాను, నువ్వు మాత్రం నేను వెళ్తాను, నాకు తెలుసులే ఎలా ఎక్కాలో ఎలా దిగాలో నాకు తెలుసులే నువ్వు అనుకోవద్దు నాన్న, నేను నా చేయి పట్టుకో, నేను నడిపిస్తాను అని మనం వాళ్ళకి సర్ది చెప్పి వాళ్ళని మన వెనకాల జాగ్రత్తగా చెయ్యి గట్టిగా పట్టుకొని తీసుకెళ్తాం. ఒకవేళ రాళ్ళు అడ్డం పడినా కూడా మనమే కష్టపడి అవన్నీ అటు ఇటు అటు ఇటు తోసేసి మంచి దారిలోనే బిడ్డలు నడిపిస్తాం. ఇక్కడ అదే తండ్రి మనతో చెప్తున్నాడు. ఇక ఈ అప్పులు కానీ, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, ఏదైనా సరే మనకున్న ఈ సమస్యలు తీరడానికి తండ్రి ఒక మార్గం, ఒక దారి అనేది తండ్రి మనకి ఓపెన్ చేస్తున్నాడు. ఇప్పుడు దాకా మనం ఎలా ఉన్నాం, ఇక నుండి మనం ఎలా ఉండాలని తండ్రి చెప్తున్నాడు. ఇదిగో ఇప్పుడు దాకా నీ సొంత ఆలోచనతో, నీకున్న బలంతో, నీకున్న శక్తితో, నీకున్న జ్ఞానంతో, జ్ఞానం మీద ఆధారపడి ఇక్కడ దాకా నువ్వు మరి సగం దూరం వచ్చావు. అక్కడి నుంచి మరి ముందుకెళ్ళడం నీకు చేత కావట్లేదు, పోనీ వెనక్కి రావడం చేత కావట్లేదు. అందుకే చెప్పిన మాట వినండి. నేను జ్ఞానిని కదా నువ్వు అనుకుంటున్నావు, ఎందుకు అనుకుంటున్నావు అమ్మా? నీకు నీ మీద నువ్వు ఎందుకు ఆధారపడుతున్నావు? నేనున్నాను కదా, నీకు ఏది కావాలో, ఎప్పుడు ఏది అవసరమో నీకు తెలీదు, నాకు తెలుసు అని తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు ఒక్కసారి కూర్చొని కాసేపు ఆలోచించండి. ఈ మాట తండ్రి నాతో ఎందుకు చెప్తున్నాడు? నేను ఒకవేళ ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు నా సొంత తెలివి, నా స్వబుద్ధిని ఆధారం చేసుకుని ముందుకెళ్ళేనా? ప్రార్థన చేస్తున్నా కూడా ఒకవేళ నా పూర్ణ హృదయంతో దేవుని మీద నమ్మకం పెట్టలేదా? మళ్ళీ నా సొంత ప్రయత్నాలు వేరే ఏమన్నా చేస్తున్నానా? అందుకే నా తండ్రి మళ్ళీ నాతో మాట్లాడుతున్నాడా? నేనేమన్నా జ్ఞానాన్ని నా సొంత జ్ఞానంతో నేను ఆలోచిస్తానే, ఏదో ఒక ఐడియా నాకు రాకపోయిద్దా అని నేనేమన్నా ఆలోచిస్తున్నానా? అందుకనే తండ్రి అలా నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, ఇదిగో నా మీద నమ్మకం ఉంచు, నా చేయి పట్టుకో, నీ ముందున్న సమస్యలన్నీ కూడా నేను ఒక్కొక్కటి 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 చదును చేసుకుంటా, నీ దారి మొత్తం సరళం చేసుకుంటా, నీ సమస్యలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసివేస్తా, నిన్ను క్షేమంగా నడిపిస్తానని తండ్రి చెప్తున్నాడు కదా.
అని ఆలోచించుకోండి. ఆలోచించిన తర్వాత అప్పుడు తండ్రి పాదాల దగ్గరికి వెళ్ళి అడగండి, అయ్యా ఇదిగో ఒకవేళ నేను ఇలా ఏమన్నా దారి తప్పుంటే క్షమించండి, నా సొంత ఆలోచనతోనే నేను వెళ్ళానేమో, మీ మీద నమ్మకం పెట్టకుండా నా సొంత జ్ఞానంతో నేను ఆలోచించానేమో పలానా విషయంలో, అందుకే నాకు అదంత భారమైన సమస్యగా ఒక కొండలాగా నాకు కనిపిస్తుంది. ఆ కొండ అయితే ఎక్కాను కానీ దిగడం నాకు రావట్లేదు, చేత కావట్లేదు, నాకున్న జ్ఞానం నాకు సరిపోవట్లేదు, మీరు తప్ప నాకు ఇంకా వేరే ఆధారం లేదు అని తండ్రి పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా తండ్రికి మనం తండ్రి దృష్టిలో మనం చిన్నపిల్లలమే కాబట్టి ఖచ్చితంగా క్షమిస్తాడు, ఖచ్చితంగా మనకు ఒక దారి అనేది చూపిస్తాడు. కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం. ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులుగా నా తండ్రి ఒకవేళ మా సొంత ఆలోచనతో మా సొంత తెలివి మీద ఆధారపడి మీ మీద నమ్మకాన్ని కూడా కోల్పోయి పూర్తిగా మీ మీద ఆధారపడకుండా మా మీద, మా జ్ఞానం మీద, మా తెలివి మీద ఆధారపడి ముందుకెళ్లాలనుకున్నా మేము సగం దూరం వెళ్ళాము. కానీ ఆ కొండలాంటి సమస్యల్ని ఎలా దాటాలి లేదా ఆ సమస్యను ఎలా పరిష్కరించాలనేది మాకు తెలియట్లేదు ప్రభా. సగం దూరం వెళ్ళి ఆగిపోయాం, దిక్కుతోచని స్థితిలో ఉన్నాము నా తండ్రి. జాలిగల దేవా, మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం. ఇక నుండి నా ప్రభా మా సొంత జ్ఞానం మీద మా సొంత తెలివి మీద మేము ఆధారపడే మనసు మాకు రానివద్దు నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి అనే హృదయాన్ని, నూతన హృదయాన్ని, నూతన ఆలోచన, నూతన జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.